ఆడు రాత్రి టీవీలో చెప్పగానే పొద్దున్నే ఏసీబీ వాళ్ళు రాసి కోర్టులో వేసారు. మేము మొత్తం రెండు వేల పేజీలు రాసేసి చంద్రబాబు రాత్రి నేను లోకేష్ బాబు చెప్పాడు కదా, నేను పొద్దున్నే పాదయాత్ర చేస్తానంటే రాత్రి తెల్లారులు కూర్చుని ఒక రెండు వేల పేజీలు వీడి కోసం రాసేసి వీడి పేరు చిత్తు కాగితం మీద కూడా రాయం మేము. మా ముఖ్యమంత్రి కానీ మేము కానీ లోకేష్ అనేవాడి పేరు చిత్తు కాగితం మీద కూడా రాయం. ఆడు పెద్ద పెద్ద బుక్కులు పెట్టుకుని ఎర్ర బుక్కులు మా పేర్లు రాసుకుంటాడు. ఆడి పేరు మా ముఖ్యమంత్రి కానీ మేం కానీ చిత్తు కాగితం మీద కూడా పారి ఆడి పేరు రాయం. ఆడు అసలు మామూలుగా వాళ్ళ నాన్న అరచే కానీ ఆయన చూస్తే ఎట్ట ఉన్నాడు చూసారా మీరు? తిరణాలకు తీసుకెళ్తే అమ్మ బాబాయ్ ఏడెనిమిదేళ్ళ పిల్లలు తప్పిపోతే ఎట్ట ఉంటారు? వీడు తిరణాల్లో తప్పిపోయిన పిల్లలాగా వీడు బెత్తరు చూపు టిట్టి టిట్టి చూస్తున్నాడు. ఆయన ఎవరు వెళ్ళాడు ఒక పెద్ద స్టార్, వెళ్తే అన్నయ్య అన్నయ్య అని చెప్పి ఈ పక్కన, మామయ్య ఈ పక్కన, ఏంది కర్మ? ఆడంట బుక్కుల మీద రాస్తాడంట, జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేస్తాడంట, లేపేస్తాడంట. ఒక్కొక్కడికి పెద్ద పెద్ద నామినేటెడ్ పదవులు ఇస్తున్నాడు తెలుగుదేశం వాళ్ళకి. ఎక్కువ కేసుల్లో ఉన్న వాళ్ళకి నామినేటెడ్ పదవులు ఇస్తా అన్నాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు బాగానే చూశాడు, ఆయన కుటుంబ సభ్యులు బాగానే చూశారు. మరి ఆయన తీసుకెళ్ళి అరెస్ట్ చేసి ఎక్కువ కేసులు పెడుతున్నారు మా ఆయన మీద, ఎక్కువ కేసులు పెడుతున్నారు మా నాన్న మీద, ఏ నీకు వద్దా పెద్ద పదవి, ఇప్పుడేం వదిలేయాలంట. ఏమండి అసలు ఎంత అడ్డుగోలంటే ఇప్పుడు ప్రతి కోర్టుకి జ్యుడిషియల్ కస్టడీలో ఉంటారు. రిమాండ్కి అయితే ఏంటంటే జ్యుడిషియల్ కస్టడీలో ఉంటాం. జ్యుడిషియల్ కస్టడీలో నన్ను తీసుకెళ్ళినా నిన్ను తీసుకెళ్ళినా ఎవరిని తీసుకెళ్ళినా సేమ్ ఉంటుంది. లేదు నాకు ఆరోగ్య పరిస్థితి బాగాలా, లేకపోతే నాకేదో నేను ఎమ్మెల్యేని, లేకపోతే నేను చిన్నప్పటి నుంచి ఏదో పలానా క్లైమేట్లో ఉన్నా నేను కోర్టులో పిటిషన్ వేసుకుంటే నాకు లేకపోతే అల్సర్ ఉంది, నేను ఆ ఫుడ్ తినలేనంటే సరేరా బాబు ఆడికి ఏదో ఫుడ్ అని తీసుకెళ్ళండి, ఆడికి ఒంగోలేడంటే కూర్చోలేడంటే ఆడికి బల్ల తింటాకి, ఆడి కింద పడుకోలేను అంటున్నాడు, ఆడికి నడుము పని చేయట్లేదు, బెడ్ అయినా అని చెబుతారు. అవి కోర్టు ఏదైతే ఇస్తుందో అయ్యే వేస్తారు ఎక్స్ట్రా. ఆవిడ నిన్న భువనేశ్వర్ గారు ఏం చెప్తారు, మొన్నేమో మా బాబు గారికి వేడి నీళ్ళు ఇవ్వట్లేదు, వేడి నీళ్ళు కోర్టు ఇమ్మంటే ఇస్తారు. అక్కడ ఫ్రిడ్జ్ ఏసీ దోమలు కొడుతున్నాయి, బా దోమలు కొట్టక లేకపోతే రంభా ఊర్వశి వచ్చి కన్ను కొడతారండి దీనికి. ఎవరికైనా అయ్యే కొడతాయి. ఈ దోమల మీద దండయాత్ర చేసాడు కదా, అవన్నీ పాకబట్టి ఉంటాయి. ఒక కత్తి అట్టుకుని దోమల కోసం తిరిగాడు
ఇది ఇదండి చిన్నపరెడ్డి గారు, మీరు చాలా హ్యాపీగా ఆనందంగా నవ్వుకుంటున్నారు.
అక్కడ చాకులు.
అది చూసి పైకి ఆ నవ్వు వ్యక్తపరచకుండా అంత ఆనందం అనిపించింది ఆయన మాటలు మీకు?
ఏం లేదు ఏం లేదు మా నాని గారు ఎప్పుడు మాట్లాడినా కానీ ఆయన లాంగ్వేజ్ అలానే ఉంటుంది. నాని గారు ఎప్పుడు మాట్లాడినా కానీ నాకు నవ్వు వస్తుంది, నేను నవ్వుకుంటాను. నేనేమి అందులో దాచిపెట్టుకోవాల్సిన పని ఏమి లేదు.
ఏమండి అలాగే ఉంటుంది కాబట్టే కదా ఈరోజు గుడివాడ ప్రజలు ఇంట్లో కూర్చోబెట్టారు. అలాగుంటేనే కూర్చోబెడతారు.
నేను అనేది అట్ట కాదు నా వర్మ గారు, మీరు దీంతో పాటు పవన్ కళ్యాణ్ గారు చెప్పు తీసుకొని కొడతా లంచ కొడకల్లారా అని చెప్పి కొడకల్లారా అన్నటువంటి బయట కూడా వేస్తే బాగుండేది సార్.
ఖచ్చితంగా ఖచ్చితంగానండి, అది కూడా నేను ప్లే చేస్తాను. కానీ సందర్భం సందర్భం మీరు ఒకసారి గుర్తుంచుకోవాలి. ఆయన్ని ఎప్పుడు ప్యాకేజ్ స్టార్ అన్నారు, నిరూపించలేకపోయారు.
అది కూడా వేస్తే బాగుండేది.
ఆయన వాళ్ళ ఇంట్లో వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు.
అదే సార్.
ఆ స్టార్ అన్నారు, ఈ స్టార్ అన్నారు, అమ్ముడు పోయాడు అన్నారు, తాకట్లు పెట్టారన్నారు.
అవును.